చెప్పవే, ఎక్కడ వాడు? చెప్పు.
ఎవడ్రా నా కూతుర్ని అరెస్ట్ చేసింది? ఏం తప్పు చేసిందని అరెస్ట్ చేశారు దాన్ని?
నా కాలు ఎందుకు పట్టుకుంటారు? వదలండి, వదలండి.
పట్టాక్, పట్టాక్, ఎక్కడ నా కూతురు? ఏ పట్టాక్!
ఏంటి అరుస్తున్నావు?
నా కూతురు ఎక్కడ?
ఇంట్రాగేట్ చేస్తున్నావు.
ఏం చేసిందని ఇంట్రాగేట్ చేస్తున్నారు? అసలు అది చేసిన తప్పేంటి? అసలు ఎఫ్ఐఆర్ లో ఏం రాశారో నాకు ఇప్పుడే తెలియాలి. ఏ ఎఫ్ఐఆర్ తీ, తీ. ఏం రాశారు చూపి.
అది
ఏంటి లేదా ఎఫ్ఐఆర్? లేదో మీడియా ముందే ఒక్కొక్కడికి తాట తీస్తా. ఏ గంగారావుని పట్టుకోలేక నా కూతుర్ని పట్టుకొస్తారా చేతగాని దద్దమ్మల్లారా?
చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు.
ఏ నువ్వు ఎక్కువ చేసావు కాబట్టే నేను ఎక్కువ మాట్లాడుతున్నాను. అసలు నా కూతురు లోపల ఉందా? చంపేశారా?
మీడియాని బయటికి పంపించేయండి.
ఏంట్రా పంపించేది? ఏంట్రా పంపించేది? ఏంటి? ముందు నా కూతుర్ని చూపించు, నా కూతుర్ని చూపించు. ఇప్పుడు చెబుతున్నా, ఇది గంగారాం గాడి పెళ్ళం. గంగారాం గాడి పెళ్ళాన్ని కొట్టడానికి మీకెన్ని గుండెలరా? దాన్ని కొట్టి నువ్వా? నువ్వా? దాన్ని ఎవడ కొట్టాడో నాకు లిస్ట్ కావాలి. అసలు ఒక్కడిని ఒక్కడిని కూడా వదలలేను.
రేపు సాయంత్రం డ్యూటీ దిక్కూడదు.
బాయ్, వీడి కమిషనర్ ఆఫీస్ నుంచి బయటికి రావట్లేదు. లోపలికి వెళ్ళాలంటే ఫుల్ సెక్యూరిటీ బాయ్. కన్ను తీసుకుని లోపలికి వెళ్ళడం చాలా కష్టం.
ఏ డబ్బా వాళ్ళ తెలుసా నీకు?
ఎరా బిర్యానీ తీసుకురా, తెచ్చావా?
తెచ్చాను సార్.
ఏసీపీ గారిని కలవాలి.
ఇప్పుడు లంచ్ టైం కుదరదు, తర్వాత రా.
మీ క్యారేజీ కింద ఉంది, ఇది సార్కి ఇచ్చేయండి.
సార్, బయట ఆవిడ గంగారం గురించి మీతో ఏదో చెప్పాలంటున్నాడు సార్.
లోపల రా. చెప్పు.
నిన్న గంగారంని కలిశాను సార్. ఒక మాట చెప్పారు. లంచ్ టైంలో మీ ఆఫీస్కి వెళ్ళి లంచ్ బాక్స్లో గన్ తీసి మిమ్మల్ని కాల్ చేయమన్నారు.
ఏంటి?
సారీరా, ఇదంతా నా వల్లే జరిగింది.
నేను సారీ చెప్పమన్నప్పుడు చెప్పు, ఇప్పుడు అనవసరంగా చెప్తున్నా.
ఎవరు మీరు? వదలండి.
నువ్వు నువ్వు నాకు హెల్ప్ చేయాలి. నువ్వు నా భార్య అన్న విషయం గంగారాముకు చెప్పాలి. వాడు వాడు నన్ను చంపాలని తిరుగుతున్నాడు. ఈ విషయం తెలిస్తే కనీసం పవిత్ర కోసమైనా ఆగుతాడు. మెటీరియలిస్టిక్గా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా? It's okay అనుకో. నా ప్రాణం మీదకి వచ్చింది కాబట్టి అడుగుతున్నాను.
హలో
గంగా, నీకో విషయం చెప్పడం మర్చిపోయాను. మీ డిఐజీ భరత్ నందనే నా హస్బెండ్, నీ పవిత్రకి తండ్రి. ఇప్పుడే కలిశాను, ఆయన దగ్గరే ఉన్నాను. మా రిలేషన్షిప్ గురించి నీతో చెప్పమన్నాడు, చెప్పాను. ఇప్పుడేం చేస్తావు? ఏంటి ఆలోచిస్తున్నావు? రేయ్ రేయ్, అలా ఆలోచించకురా. వీడొచ్చి బ్రతిమలాడినా, నేను వచ్చి బ్రతిమలాడినా, ఆఖరికి నా కూతురు వచ్చి బ్రతిమలాడినా నీ డెసిషన్ మార్చుకోకు. ఏసే వీడిని.
Do you think I'm a fool? I can't meet you. I know I know you will kill me.
మీ భార్యను మీరు చంపుకున్నారు, అది మీ పర్సనల్ ప్రాబ్లం. గంగారాంగా నాకు మీ మీద కోపం ఉండేది, కానీ నేను ఇప్పుడు Gangubai. I need your help. నేను ఇప్పుడు చేసిన సింప్లీ బిజినెస్ కాల్. నేను ఖలీద్ ప్లేస్లోకి వెళ్ళాలి, నాకు మీ సపోర్ట్ కావాలి. ఎందుకంటే మీరు మీ భార్యను చంపుతున్నప్పుడు తీసిన వీడియో టేప్ నా దగ్గర ఉంది. నేనేదో మిమ్మల్ని మిస్లీడ్ చేయడానికి అబద్ధం ఆడుతున్నాను అనుకోవద్దు. ఇవాళ మీరు రాకపోతే రేపు టీవీలో చూడొచ్చు.
No no this is the right opportunity. Now listen to me. నువ్వు వెళ్ళి వాడిని కలు. డిపార్ట్మెంట్ ఎవరిని తీసుకెళ్ళొద్దు. మా కుర్రాళ్ళ నలుగురిని తీసుకెళ్ళు. వాడిని చంపి గుడ్ న్యూస్ చెప్పు నాకు. ఓకే.
క్లియర్. ఓకే.
ముందుగా మీకు విషయం క్లారిఫై చేద్దాం అనుకుంటున్నాను. మీరు అనుకుంటున్నట్టు మీ వెనకాల ఉంది ఖలీద్ మనుషులు కాదు, నా మనుషులు. గండిటి రండి సార్, రండి, పర్లేదు.
మిమ్మల్ని చంపాలనుకుంటే ఇప్పుడే చంపగలను సార్. అఫ్ కోర్స్ మీరు నన్ను మోసం చేశారు, but I can understand it's the part of the game. I really want to become another Khalid. వాడిని చంపాలి, నేను వాడి ప్లేస్లోకి వెళ్ళాలి. ఒకవేళ నేను వాడి ప్లేస్లోకి వెళ్ళినా మీలాంటి పోలీస్ సపోర్ట్ లేకుండా I can't run the mafia. మీరు నాకు హెల్ప్ చేస్తే అక్కడికి వెళ్ళి వాడిని చంపేస్తాను. Then we will run the show. ఒకవేళ నేను పోతే మీ ఇద్దరికి ఎలానో ఫ్రెండ్షిప్ ఉంది, మిగతావన్నీ యాజ్ it ఈస్గా రన్ అవుతాయి. మీరు ఒకసారి ఆలోచించండి sir. This is just a business deal. నేను మధ్యలో ఉన్నాను సార్, వెనక్కి పరిగెత్తలేను. నేను వాడి ప్లేస్లోకి వెళ్ళి కూర్చోవాలి, లేదంటే నేను పోవాలి. ఆలోచించండి సార్.
హాయ్ <laughs> గంగారాం ఇక లేడు, స్పాట్ నుంచే మాట్లాడుతున్నాడు. క్యా ఖబర్ దియా సాబ్, లవ్ you, party కరేంగే. <laughs> నైట్ ఫ్లైట్ కి బయలుదేరి వచ్చేయండి. వస్తాను, తప్పకుండా వస్తాను. సరే, ఎవరిని పంపిస్తున్నావు ఎయిర్పోర్ట్కి? డేవిడ్ వస్తాడు. డేవిడ్? డేవిడ్ ఎవరు? నేను గుర్తుపడతానా? రెడ్ టీ షర్ట్ లో వస్తాడు. వాడికి మీరు తెలుసు, మీరు వచ్చేయండి. వస్తాను. నువ్వు ఎలా చూసుకుంటావో తెలీదు. నెక్స్ట్ టెన్ డేస్ నీతోనే. Okay, happy? David, red T shirt, ఈ క్లూ చాలా నీకు?
Thank you so much sir. Me support లేకుండా ఏ ముహూర్తాన ట్రాప్ గురించి చెప్పారో కానీ అది మైండ్లో ఉండిపోయింది. దాన్ని నమ్ముకునే బతుకుతున్నాను. ఒక మనిషిని మోసం చేస్తే ఆ పెయిన్ ఏంటో తెలియాలని నుండి మలేషియాకు టికెట్ బుక్ చేయి.
సరే బాయ్.
డేవిడ్, కంట తిరగకుండానే ఖలీదని చంపేయాలి. కోఆపరేట్ చేయకపోతే ఇప్పుడే చేస్తావు.
డైరెక్ట్గా ఖలీద్ ఎక్కడ ఉంటాడు అక్కడికి తీసుకెళ్ళి. ఏ ఫ్లోర్లో ఉన్నాడు?
Thirty eighth floor penthouse.
పైన ఎంతమంది సెక్యూరిటీ ఉన్నారు?
చాలామంది ఉన్నారు.